మన ఆ రోజు హైదరాబాద్ బంద్ చేసి మొత్తం పోయింది. జై గణేష. వినాయక్ చౌక్ వినాయక ఉత్సవ కమిటీ మేము ప్రతి సంవత్సరము గత 44 సంవత్సరాల నుంచి చేసుకుంటా, ఈ సంవత్సరం 45వ సంవత్సరము. అందరూ సహకారంతో, అంతా యూత్, సీనియర్లు అంతా కలుపుకొని దిగ్విజయంగా, ఎటువంటి విఘ్నాలు లేకుండా విఘ్నేశ్వర పూజలు చేయడం జరిగింది. అయితే ఈ సంవత్సరము జయరాం తాండాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, సెకండ్ ప్రైజ్ ఇక్కడ వినాయక్ చౌక్లో ఉంటాడు, థర్డ్ ప్రైజ్ లోకలే ముగ్గురికి వెళ్ళింది. అయితే తాండూరు ప్రజల సహకారంతో మేము ప్రతి సంవత్సరం చేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా అంత సహకారం చేసినాము. ముందు ముందు ఇదే అందరి సహకారంతో మంచిగా నిర్విఘ్నంగా మేము ఇది ఏమంటారు, మేము చేస్తున్నాము. కావున అందరూ సహకారం చేసినందుకు ధన్యవాదాలు. జై గణేష.
ఇక్కడ చేది, ఇక్కడ చేది.
చెప్పు.
ఇట్లా, ఇట్లా పెట్టు.
నువ్వు రెడీ అనాలి.
ఓకే, రెడీ, ఇట్లా పెట్టు, ఇట్లా
శ్రీ వినాయక ఉత్సవ కమిటీ వినాయక్ చౌక్ వారి ఈ సంవత్సరం 45వ సంవత్సరము. ఈ సంవత్సరం కూడా లక్కీ లాటరీ జరపడం జరిగింది. దీంట్లో మూడు ప్రైజులు. మొదటి బహుమతి హోండా యూనికార్న్, రెండో బహుమతి హోండా యాక్టివా, మూడోది హోండా షైన్. ఈ మూడు బండ్లకు గాను మొదటి బహుమతి విజయ్ అని జయరాం నాయక్ తాండా గారికి వెళ్ళింది, విజయ్ గారికి వెళ్ళింది. రెండో బహుమతి ఇక్కడనే వినాయక్ చౌక్లో కృష్ణా టైలర్ అని ఉంటుంది, రమేష్ అన్న గారికి వెళ్ళింది. మూడో బహుమతి రిటైర్డ్ ఎంపీడీఓ గారు రాజేందర్ సార్ గారికి వెళ్ళింది.
రాజేందర్
గగరాని దగ్గర ఉంటారు వీళ్ళు. ఇట్లనే ప్రతి సంవత్సరం కూడా భక్తులు మాపై ఉంచి అంచెలంచెలుగా ఎదగడానికి ఇట్లనే సహకరించగలరని మనవి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.